Welcome to H Today. Narasannapeta YCP party కార్యాలయంలో వైసీపీ జిల్లా అధ్యక్షులు కృష్ణదాస్ మీడియాతో మాట్లాడడం జరిగింది. కూటమి ప్రభుత్వం పేదలకు వైద్యం దూరం చేస్తుందన్నారు. రాష్ట్రంలోని 17 మెడికల్ కాలేజీలని పీపీపీ విధానాన్ని రద్దు చేయాలని కోటి సంతకాల సేకరణ పోస్టర్ను ఆవిష్కరించారు.
రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో ఆనాడు 17 మెడికల్ కాలేజీలకు కొత్తగా అనుమతిచ్చి 5 పూర్తి చేసి మిగతా కూడా వివిధ దశలో ఉన్నటువంటి మెడికల్ కాలేజీలు ఈ రాష్ట్రంలో కొత్తగా మెడికల్ కాలేజీలే జగన్ కాలంలో నిర్మాణం కాలేదని చెప్పినటువంటి వైనానికి వ్యతిరేకంగా, అలాగే ప్రజలకి, పేదలకి ముఖ్యంగా వైద్యాన్ని దూరం చేస్తూ సరళీకరంగా అందే ప్రభుత్వ విధానం నుంచి అందే వైద్యాన్ని దూరం చేస్తూ పేద విద్యార్థులకు మెడికల్ కాలేజీలు అన్నవి, మెడికల్ సీట్లు అన్నవి అబ్బురంగా ఉండే విధంగా ప్రైవేటీకరణకి వ్యతిరేకంగా వైఎస్ఆర్సీపీ కోటి సంతకాల సేకరణ ప్రజా ఉద్యమాన్ని చేపట్టింది. మరి సుమారు నవంబర్ 24 వరకు, రేపు ఈ రోజు నుంచి ప్రారంభించినటువంటి కార్యక్రమం నవంబర్ 24 వరకు ఇది వివిధ గ్రామాల్లో వైఎస్ఆర్ పార్టీ శ్రేణులు ప్రజలకి ఈ విషయాలన్నీ తెలియజేస్తూ మరి చంద్రబాబు తాలూకు ప్రజా వ్యతిరేక విధానాల్ని, కూటమి ప్రభుత్వ వ్యతిరేక విధానాల్ని ప్రజలకు తెలియజెప్తూ, మెడికల్ కాలేజీల అవసరాన్ని ప్రజలకు తెలియజేస్తూ, ప్రైవేటు పరంగా చేస్తూ దానివల్ల వచ్చిన ఇబ్బందులు కూడా వివరంగా తెలియజేస్తూ వారు అనుమతి తీసుకొని సంతకం చేసే విధంగా మరి ప్రజల ద్వారా సంతకాల సేకరణ, కోటి సంతకాలు సేకరించి మరి దాన్ని గవర్నర్ గారికి సమర్పించే దిశగా గవర్నర్ గారు అనుమతి తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్న వైఎస్ఆర్సీపీ కన్వీనర్స్ ఎవరైతే ఉన్నారో అసెంబ్లీ నియోజకవర్గ సమన్వయకర్తలు, అలాగే ముఖ్య నాయకులతో, పార్లమెంటరీ ముఖ్య నాయకులతో కలిసి గవర్నర్ గారికి ఈ కార్యక్రమం, ఈ కోటి సంతకాలు సమర్పించడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈరోజు ఈ ప్రజా ఉద్యమ కార్యక్రమాన్ని మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా జరిగే ఈ కార్యక్రమానికి పోస్టర్ రిలీజ్ చేయడం అన్ని ప్రాంతాల్లో కూడా రిలీజ్ చేసి మరి కార్యక్రమాలు కూడా ప్రారంభించడం జరిగింది. కొన్ని దగ్గర రేపటి నుంచి ప్రతి దగ్గర కూడా ఈ కార్యక్రమం ప్రారంభమవుతుంది.